ఆర్యవైశ్యుల ఆరాధ్య దేవతగా దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది పెనుగొండకు సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లా శ్రీ కన్యకా పరమేశ్వరి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దివ్యక్షేత్రం అని చెప్పుకోవచ్చు. అయితే చిరకాల ఒక కోరిక ఆర్యవైశ్యులని కూడా చెప్పుకోవచ్చు. పెనుగొండకు సంబంధించి వాసవి పెనుగొండగా ఊరు పేరు మార్చాలంటూ కూడా ఆర్యవైశ్యులు పెద్ద ఎత్తున ఏపీలో కూటమి ప్రభుత్వానికి అయితే మాత్రం ప్రకటించారు, ఒక విషయం తెలియజేశారు. దీంతో సానుకూలంగా మంత్రి సంబంధించిన మంత్రి అయితే మాత్రం ఈ విషయంపై స్పందించారు. కాసేపటి కిందట ప్రకటించారు, పెనుగొండకు సంబంధించి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దివ్యక్షేత్రానికి సంబంధించి వాసవి పెనుగొండగా నామకరణం దాదాపుగా ఖరారైనట్లుగా ఆమె ప్రకటించారు. దీంతో ఏపీలోనే కాదు, తెలంగాణలో కాదు, దేశంలో ఉన్న ఆర్యవైశ్యులంతా కూడా వారి ఆనందాలకు అవధులు లేవని చెప్పుకోవచ్చు. ఒక ఆర్యవైశ్యులే కాదు, చాలా మంది శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మనకి పెనుగొండకు వెళ్ళామంటే అక్కడ నిలువెత్తు అమ్మవారి రూపం కూడా ఎంతో ఆకట్టుకుంటుంటుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆర్యవైశ్యులంతా కూడా ఒక హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సార్, ఒక్క మాటలో చెప్పండి, ప్రస్తుతం అమ్మవారికి సంబంధించి ఇప్పటి వరకు పెనుగొండ ఇకపై అమ్మవారి పేరుతో మార్చారు, కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, మంత్రి కూడా ప్రకటించారు. ఎలా చూడాలి ఈ విషయాన్ని?
ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పెనుగొండలో ఆవిడ వెళ్ళడం జరిగింది, జన్మించడం జరిగింది. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి మేము పెనుగొండ గ్రామాన్ని వాసవి అమ్మవారి పేరు మీద మార్చమని గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి అడగడం జరుగుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆర్యవైశ్యులకు ఇచ్చిన ప్రాధాన్యత అంతా ఇంత కాదు. మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీన్ని ప్రతిష్టంగా తీసుకుండి దీన్ని అధికారంగా మంత్రి సవితి గారు ద్వారా ఈరోజు పెనుగొండ గ్రామాన్ని వాసవి పెనుగొండ అని నామకరణం చేయడం మాకెంతో ఆనందంగా ఉందండి. గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ గారికి, టీజీ భరత్ గారికి, దూండి రాకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఈ కూటమి ప్రభుత్వానికి కూడా మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ మాకు ఈ అవకాశం ఇచ్చిన హర్షదానం అంతా ఇంత కదండి.
మాకు చాలా సంతోషంగా ఉంది. మా కులదైవమైనటువంటి వాసవి అమ్మవారు పెనుగొండలో వెలిసినట్టు అందరికీ తెలుసును. ఈ రోజున అధికారికంగా Vasavi Penugonda అని చెప్పి నామకరణం చేయడానికి మేము చాలా అభినందిస్తున్నాం.
వారు అక్కడి రాజ్య రాజ్యుల యొక్క నిరంకుశత్వానికి నిరసనగా వాసవి మాతగా జన్మించి రాజులు అక్కడ చేసిన నిరంకుశత్వాన్ని వైశ్యులందరి యొక్క కూటమితో వారు ఆత్మార్పణ చేసుకున్నారు. ఆ విధంగానే పెనుగొండ క్షేత్రం మహా పవిత్రమైన దేశ రా ప్రదేశంగా వెలిసిల్లింది. అదేవిధంగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం గత నలభై ముప్పై సంవత్సరాలు పెట్టి ప్రయత్నం చేస్తుంటే ఆఖరికి కూటమి ప్రభుత్వం మనం సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మినిస్టర్ గారు మరియు మరి ఆర్యవైశ్య పెద్దలందరూ కూడా స్టేట్ లెవెల్లోని, సెంట్రల్ లెవెల్లోని, అలాగే ఇంటర్నేషనల్ లెవెల్లో వైశ్యులందరూ కలిసి వాసవి పెనుగొండగా దీని పేరు మార్చి మాకెంతో ఆనందంగా జరిగింది. ఇది ఒక మహా పండుగ దినంగా మేము జరుపుకుంటున్నాం. మనం ఒక వీధికి వాసవి వీధిగా మార్చి దాన్ని కూడా పబ్లిష్ చేశారండి. ఆ విధంగా మాకు వాసు వైశ్యులకు ఇచ్చే ప్రాముఖ్యతని కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై వాసవి.
ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాసవి పెనుగొండగా పేరు మార్చడం అన్నది ప్రతి ఆర్యవైశ్యుడికి కూడా హర్షదాయకం. అలాగే మేము వాసవి అమ్మవారి పేరు మీద ప్రతి సంవత్సరం కూడా వాసవి క్లబ్ తరపుని, అలాగే మా ఆర్యవైశ్య సంఘం తరపుని, అలాగే మన వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం తరపున కూడా ఎక్కడికక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతి జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, ఎక్కడికక్కడ ప్రతి చోట కూడా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. మెడికల్ క్యాంపులని ఇవని అయ్యని కూడా చాలా ఆనందపడుతున్నాం.
ఒక ముక్క చెప్పండి, అమ్మవారికి సంబంధించి పేరు ప్రకటించారు కదా, దాంతో పాటు ఏమనిపిస్తా ఉంది?
ఇది చాలా శుభదినం అని చెప్పాలండి. ఎందుకంటే ఎప్పటి నుంచో చేసిన కృషి ఈ రోజుకే సక్సెస్గా అయింది. అందువల్ల ముందు కూటమి ప్రభుత్వానికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియాలి. ఇక్కడ మన వాసవి క్లబ్ కాదు, వాసవి దేవస్థానం తప్ప ఏ ఊళ్ళో చూసినా కూడా ఒకప్పుడు ఆరు వయసులో ఉండేవారు. కానీ వాళ్ళు ప్రతి కులాలు కూడా వాళ్ళ గుళ్ళు తండోపతండగా రావడం కాకుండా అమ్మవారి జరిగే ప్రతి కార్యక్రమం కూడా విరివిరిగా పాడుకుండి అందరూ కూడా జయప్రదం చేస్తున్నారు. ఈ సందర్భంగా అందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి.
వాసవి పెనుగొండగా పేరు నామకరణం చేశారు. దీంతో ఆర్యవైశ్య సంఘాలే కాదు, ఆర్యవైశ్య పెద్దలే కాదు, అందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఒక ఏపీ తెలంగాణ కాకుండా దేశవ్యాప్తంగా అయితే మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. కన్యకా పరమేశ్వరి అమ్మవారు అంటే ఒకప్పుడు ఆర్యవైశ్యులకు మాత్రమే ప్రీతి ప్రీతిగా ఉండేది. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఈ సందర్భంగా పెనుగొండకు సంబంధించి వాసవి పెనుగొండగా పేరు మార్చడం చాలా ఆనందంగా ఉందంటూ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు నారా లోకేష్కు సైతం కృతజ్ఞతలు తెలియజేస్తున్న పరిస్థితి మాత్రం ఏపీలో నెలకొందని చెప్పుకోవచ్చు. ఇది కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం పెనుగొండకు సంబంధించిన అప్డేట్.